మన దేవుడు మనల్ని విడిపించేటువంటి వాడు కాబట్టి మనం ఎవరికి మొరపెట్టాలంటే దేవునికి మొరపెట్టాలి. మనం శ్రమల్లో ఉన్నప్పుడు, మన బాధల్లో ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే కుటుంబం అంతా కూడా దగ్గర పిలుచుకుని కుటుంబ ప్రార్థన చేయడం మనం నేర్చుకోవాలి. ఆ శ్రమల్లోంచి మనం విడిపించబడాలి అనుకున్నప్పుడు ఎవరికి వారికి ప్రార్థించకుండా కుటుంబం అంతా కలిసి ప్రార్థిస్తే అది బలమైన ఒక ప్రార్థన. కాబట్టి ఆ కుటుంబాన్ని మనం ఏం చేయాలంటే కట్టుకుని కుటుంబం అంతా కలిసి మనం ప్రార్థించినప్పుడు నీకున్న ప్రతి సమస్య, ప్రతి శ్రమ కూడా ఏం చేస్తాడు దేవుడు? విడిపిస్తాడని దైవలేఖనం మనకి సెలవిస్తుంది. యెరూషలేము పట్టణానికి వచ్చి ఆయన మొట్టమొదటికి చేసిన కార్యక్రమం ఏంటంటే కట్టబడుతున్న గాడిదని ఏం చేశాడు ఆయన? విడిపించాడు. ఆయన దేవుడు విడిపించడానికి ఈ లోకానికి వచ్చాడు. నువ్వు బంధకాల్లో ఉన్నావని ఆయన వి- ఆయన చూస్తూ ఉండడు, కానీ నిన్ను విడిపించడానికి ఆయన ఈ లోకానికి అరుదించాడు. ఆయన నశించిపోతున్న ఆత్మను రక్షించడానికి ఈ లోకానికి ఆయన వచ్చాడు. నువ్వు నశించిపోతూ ఉంటే ఆయన చూస్తూ ఉన్న దేవుడు కాదు.